శ్రీమద్భాగవతం రెండో స్కంధంలోని నూట నలభై ఆరు నుంచి నూట యాభై వరకు పద్యాలు. వెండియును సింహావతారంబు వినుము, సురలోకంబున్గలంచి దేవ సమితిన్ సృక్కించి యుద్యద్గదాధరుండై వచ్చు నిశాచరుంగని కనర్థంష్ట్రాకరాళాస్య విస్ఫురిత భ్రుకిటితో నృసింహగతి రక్షోరాజవక్షంబు భీకర భాస్వన్నకరాజేంద్రుంచే ద్విజగత్కళ్యాణ సంధాయి. హిరణ్యకశిపుడనే రక్కసుడు దేవలోకంపై దండెత్తి దేవతలను బాధించసాగాడు. ప్రచండమైన గదాదండం చేపూని వస్తున్న ఆ దానవుణ్ణి శ్రీహరి చూశాడు. వాణ్ణి పరిమార్చి ముల్లోకాలకు క్షేమం కలిగించాలనుకున్నాడు. వెంటనే కోరలతో భీతి కొలిపే నోరు, కోపంతో ముడిపడ్డ కనుబొమ్మలు గల నృసింహావతారం ధరించి వాడి గోళ్లతో ఆ రాక్షసేశ్వరుని వక్షం చీల్చి హతమార్చాడు. ఇది నాది మూలావతారంబు సెప్పెద వినుము. కరినాథుండు జలగ్రహ గ్రహణ దుఃఖాక్రాంతుడై వేవశ్చరముల్ గుయ్యుడు చుండ వేల్పులకు విశ్వవ్యాప్తి లేకుండుటన్ హరిని వెసరణంబు నాకనిన గుయ్యాళించి వేవేగ వాశ్చర్యముంద్రించి కరీంద్రుంగాచే మహితోత్సాహంబునన్ దాపసా. ఆది మూలావతారం వివరిస్తాను విను. నారద, గజేంద్రుడు ముసలి చేత పట్టుబడి దుఃఖించాడు. వెయ్యి సంవత్సరాలు దానితో పెనుగులాడుతూ రక్షణకై మొరపెట్టుకున్నాడు. తక్కిన దేవతలు విశ్వమయులు కారు కాబట్టి అతని ఆవేదన మాన్పలేకపోయారు. అప్పుడతడు శ్రీహరిని నీవే నాకిక దిక్కు అని ఆర్తుండై ఆక్రందనం చేశాడు. అది విని వెనువెంటనే పరమాత్ముండు ఆదిమూల స్వరూపుండై వచ్చి పరమోత్సాహంతో మకరిని చంపి కరిని కాపాడాడు. మరియు వామనావతారంబు వినుము. యజ్ఞేశ్వరుండగుహరి విష్ణుడదితి సంతానంబునకు నెల్ల దమ్ముండయ్యు పెంపారు గుణముల పెద్దయ్యి వామనమూర్తితో బలి చక్రవర్తింజేరి తద్భూమి మూడు పాదమ్ముల నడిగి పదత్రయంబునను జగత్రయంబు వంచించి కొనియెను. వాసవునకు రాజ్యమందింప ఈశ్వరుండయ్యు మొరంగి యర్ధి రూపంబుగై కొని ఎడుతవలసే ధార్మికుల సొమ్ము వినయోచితముగా గాని వెడగుదనమున నూరక విగ్రహించి చలనమందింపరాదు నిశ్చయము పుత్ర.
ఇక వామనావతారం వర్ణిస్తాను విను. యజ్ఞాధిపుడైన విష్ణువు అతిథి బిడ్డలలో కనిష్ఠుడు అయిన ఉత్తమ గుణాలతో అందరికంటే జ్యేష్ఠుడయ్యాడు. ఆయన వామనాకారంతో బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి మూడడుగుల నేల అతన్ని యాచించి పుచ్చుకున్నాడు. ఆ మూడడుగులలో ముల్లోకాలను ఆక్రమించి వంచనతో అపహరించాడు. తాను సర్వేశ్వరుండై ఉండి కూడా ఇంద్రునికి రాజ్యం ముట్ట చెప్పడానికై ఆయన వంచనతో బలిని యాచించవలసి వచ్చింది. వత్స, ధర్మాత్మల సొమ్ము వినయంగా వెళ్ళి ఉచిత పద్ధతిలో గ్రహించాలి. అంతేగాని మూర్ఖత్వంతో పోట్లాడి ఆక్రమించకూడదు ఆక్రమించకూడదు సుమా, ఇది నిజం. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.